బీ ఫార్మ్స్ అంటే యామ్, is, are use చేసాం. ప్రస్తుతం ఉన్నాను, యామ్, is, are. మరి గతంలో ఉంటిని, గతంలో ఉన్నాను అని చెప్పాలి. ఇప్పుడు ఉన్నాను అని అంటే ఆల్రెడీ నిన్న మనం ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాము. బి అంటే ఉండుట. ఓకే, బి అంటే ఉండు ఆర్ ఉండుట, ఉన్నాను, ఇలాంటి మీనింగ్స్ వస్తాయి. ప్రస్తుతం ఉన్నాను, ఉండుట, ఇలాంటివి వస్తే ఏం చెప్పాలి? బి అనేది చెప్తాం. అయితే ప్రెజెంట్లో ఉన్నాను అని అంటే డైరెక్ట్గా బి రావడం కుదరదు కాబట్టి ఎవరిని ఇచ్చింది మనకి? వాళ్ళకి యామ్, is, are అనే తన ముగ్గురు కొడుకుల్ని ఇచ్చింది. ఓకే, సో ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నానంటే I am happy అని అన్నాం కదా, మరి నేను నిన్న హ్యాపీగా ఉన్నానండి ఆ టైంలో అని చెప్పాలి. నేను నిన్న చాలా సంతోషంగా ఉంటిని అసలు తెలుసా, నేను నిన్న చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, నేను నిన్న డల్గా ఉన్నాను, నేను నిన్న చాలా టయర్డ్గా ఉన్నాను, నేను నిన్న చాలా బిజీగా ఉన్నాను, అందుకే మీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటామా? ఎందుకు లిఫ్ట్ చేయలేదు నా ఫోన్ అంటే నేను నిన్న బిజీగా ఉన్నా. ఇప్పుడు ఉన్నాను అంటున్నానా, నిన్న ఉన్నాను అంటున్నానా? నిన్న బిజీగా ఉన్నాను అంటున్నాను. ఇప్పుడు ఉన్నాను అంటే యామ్, is, are చెప్తాను, I am busy అని. మరి ఇప్పుడు నేను ప్రస్తుతం గురించి మాట్లాడట్లేదు, పాస్ట్ గురించి మాట్లాడుతున్నా. పాస్ట్ అంటే ఏ వర్బ్ పెట్టాలి? V2 verb పెట్టాలి. మరి V2కి ఉన్నాను ఎవరెవరు వస్తారు? ఇప్పుడు ఎవరు వస్తారనంటే వజ్, వర్ వస్తారు. ఉన్నానుకి V2 వర్బులు ఎవరెవరు? వజ్, వర్. నిన్న మనం కొన్ని పాయింట్స్ చూసుకున్నామా? Professions, adjectives, age, V4 ఇలాంటివన్నీ చూసామా? ఆ పాయింట్లన్నీ ఇక్కడ కూడా వస్తాయి. ఆ పాయింట్లన్నీ ఇక్కడ కూడా వస్తాయి. ఫస్ట్ పాయింట్ చూద్దాం చూడండి. నేమ్స్ పెద్దగా మారవు, నేమ్స్ రాదు. నేమ్స్ కాకుండా ఏమేమి వస్తాయో చూద్దాం. ప్రొఫెషన్ వస్తుందా? రావచ్చు. మన వృత్తి గురించి మాట్లాడుకోవచ్చా? నేను ఇంతకు ముందు ఒక స్టూడెంట్ని, ఇప్పుడు నేను ఒక టీచర్ని. నా వృత్తి మారిందా? ఒకప్పుడు నేను స్టూడెంట్ని అని చెప్పాలి. అప్పుడు ఏమంటాను? I am a student once upon a time కాదు. ఎక్కువ మంది ఇక్కడే తప్పు చెప్తా ఉంటారండి. I am a student at that time అంటారు. I am a student at that time కాదు, I was. మీరు గతం గురించి మాట్లాడుతున్నారు. గతంలో అప్పుడు మీరు స్టూడెంట్ అంట. ఆ మూవీ వచ్చినప్పుడు నేను ఒక 8th class స్టూడెంట్ని. ఓకే, ఆ సినిమా చూసినప్పుడు నేను ఒక 6th class స్టూడెంట్ని. నేను ఒక స్టూడెంట్ని. నా వృత్తి ఏంటప్పుడు నేను ఒక స్టూడెంట్. అప్పుడు ఏమంటాను? When that movie was released, ఇలాగే గుర్తుపెట్టుకోండి. ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు, when that movie was released I was a 6th class student. Okay, నేను ఒక 6th class స్టూడెంట్ని. Okay, when that movie was playing in the theatre, థియేటర్లో ఆ మూవీ ప్లే అవుతున్న రోజుల్లో, ఆ రోజుల్లో నేను ఒక 8th class స్టూడెంట్ని. I was an 8th standard student.
Okay, I was a student, నేను ఒక స్టూడెంట్ని. ఓకే, లేదు కోవిడ్ వచ్చిందండి ఆ టైంలో ఇట్లా ఇట్లా అన్నామనుకో, కోవిడ్ టైంలో నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనండి, తర్వాత కోవిడ్ తర్వాత because of some layoffs I started my own business అని ఏదో చెప్తా ఉన్నాం అనుకో, అప్పట్లో నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, తర్వాత నేను కోవిడ్ తర్వాత దాన్ని రిజైన్ చేసేసి ఇప్పుడు నేను బిజినెస్ స్టార్ట్ చేశాను అనుకో, నా వృత్తి మారిందా? అప్పుడేమో నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, ఇప్పుడు ఒక బిజినెస్ పర్సన్ని. ఇప్పుడు ఏమంటాను? I was a software employee before Covid. Okay, Covid కంటే ముందు నా వృత్తి ఏంటి? నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, తర్వాత రిజైన్ చేశాను, ఇప్పుడు వేరే వృత్తి తీసుకున్నాను. అప్పుడు ఏమంటానంటే I was అంటే గతంలో మన వృత్తి గురించి మాట్లాడినప్పుడు వజ్ వర్తో చెప్పాలి కానీ యామ్ is ఆర్తో చెప్పకూడదు. ఇప్పుడు నేను టీచర్ని అంటే I am a teacher, కానీ అప్పుడు నేను టీచర్ని అంటే I was a teacher. I was a teacher. ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ అంటే I am a student. అప్పుడు నేను స్టూడెంట్ని, పాస్ట్ వజ్లు రావాలి. I was a student at that time. I was a student. Okay, so you were, మీరు ఒక పోలీస్ ఆఫీసర్ అప్పట్లో, you were a police officer. వాళ్ళందరూ ప్లేయర్స్ ఇంతకు ముందు, they were players. అతను ఒక లెక్చరర్ ఇంతకు ముందు, ఈ మధ్య రిజైన్ చేసేసాడు. అప్పుడు ఏమంటాం? He was a lecturer before. He was a lecturer before. ఇంతకు ముందు అతను ఒక లెక్చరర్. గతంలో మన ప్రొఫెషన్స్ అంటే ఇప్పుడు మారితే సేమ్ కంటిన్యూ చేస్తున్నాం అనుకో యామ్ is ఆర్తో చెప్తాం. ఇంతకుముందు ఒక ప్రొఫెషన్, ఇప్పుడు ఒక ప్రొఫెషన్ అనుకో, అప్పుడు వజ్ వర్లతో చెప్తాం. అన్ని చోట్ల వస్తాయని కాదు, వచ్చిన దగ్గర వాడండి. ఓకే, సో గతంలో మన వృత్తి గురించి చెప్పినప్పుడు వజ్ వర్ యూజ్ చేసాం. సెకండ్ పాయింట్, మన ఏజ్ గురించి చెప్పాలి. ఓకే, ఏజ్ గురించి చెప్పాలి. సపోజ్ నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఎప్పుడో, సపోజ్ నాకు 10 ఇయర్స్ ఉన్నప్పుడు, 15 ఇయర్స్ ఉన్నప్పుడు ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ అయిందండి. అప్పుడు నేను అంటున్నాను, ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు నాకు 15 ఏళ్ళు అంటామా? ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు నాకు 15 ఏళ్ళు. మా పేరెంట్స్ ఆ సిటీకి షిఫ్ట్ అయినప్పుడు నాకు 10 ఇయర్స్. ఓకే, అందరూ సిటీకి వచ్చేసారు పల్లెటూరు నుంచి, వాళ్ళు సిటీకి వచ్చేసారు, అప్పటికి నా వయసు ఎంత? అప్పుడు నాకు 10 ఏళ్ళు. ఇప్పుడు నేను ఏమనాలి? When my parents moved to the city I was 10 years old. చాలా మంది చేసే తప్పేంటి? I am 10 years old when my parents moved అంటారు. నో, మీ పేరెంట్స్ మూవ్ అయినప్పుడు అప్పట్లో మీ వయసు గురించి మాట్లాడుతున్నాం. గతం గురించి మాట్లాడినప్పుడు you should mention was, were, not am is are. Present అయితే యామ్ is are. గతంలో ఒక్క సెకండ్ క్రితం జరిగిన మొత్తం పాస్టే, అప్పుడు వజ్ వర్ చెప్పాలి. When my parents moved to the city I was a kid. నేను చాలా చిన్న పిల్లనప్పుడు వాళ్ళు సిటీకి వచ్చినప్పుడు. Okay, so when my father started his own business, మా డాడీ తన ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక 10 ఇయర్స్ ఓల్డ్ గర్ల్ని. I was a 10-year-old girl when my father started his business. అర్థమవుతుందా? సో ఇలా గతంలో మన ఏజ్ గురించి చెప్పినప్పుడు ఆ బాబుకి ఏదో యాక్సిడెంట్ జరిగి స్టిచ్చెస్ పడ్డాయి. ఇప్పుడు అంటున్నాను, ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ బాబుకి 12 ఇయర్స్. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ బాబుకి 12 ఇయర్స్. That boy అంటే ఇప్పుడు హీ కదా, బాయ్ అంటే హీ కదా. That boy was 12 years old when he met with an accident. అతనికి యాక్సిడెంట్ జరిగినప్పుడు అతని వయసు ఎంత? 10, 12 అట్లా చెప్తాం. Okay, the boy was 10 years old or the boy was 12 years old when he met with that accident. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు అతనికి 12 సంవత్సరాలు. అర్థమవుతుందా? ఇలా గతంలో మన ఏజ్ గురించి మాట్లాడినప్పుడు వజ్ వర్ యూజ్ చేస్తున్నాం. అండ్ థర్డ్ పాయింట్, మనలో ఉన్న విశేష గుణాలు, మన qualities, that could be positive quality or negative quality, ఏదైనా అవ్వచ్చు. విశేషణాలు. ఓకే, అప్పుడు ఏం యూజ్ చేయాలి? అడ్జెక్టివ్స్ ముందర కూడా వజ్ వర్ యూజ్ చేస్తాం. Okay, when I heard that news I was on cloud nine. On cloud nine. On cloud nine అంటే వచ్చిందా? పీపీటీలో వచ్చింది. ఆన్ క్లౌడ్ నైన్ అంటే ఆకాశంలో తేలిపోతున్నాను, సంతోషంతో తేలిపోతాం చూసారా, బాగా హ్యాపీగా ఉంటాం. బాగా హ్యాపీగా ఉన్నప్పుడు ఏం చెప్పాలి? On cloud nine. ఇక్కడ యామ్ కానీ వజ్ కానీ రావాలి. వజ్ వరు, యామ్ is ఆరు ఇలాంటివి వస్తాయి. ఓకే, చూడండి, ఇప్పుడు నేను మేఘాల్లో తేలిపోతున్నాను, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నానంటే I am on cloud nine. ఇప్పుడు ఉన్నానంటే I am. కానీ నిన్న ఆ న్యూస్ విన్నప్పుడు నేను అసలు ఫుల్ సంతోషంగా ఉన్నాను. నిన్న ఆ న్యూస్ విన్నప్పుడు, when I listened to that news I was on cloud nine. I was on cloud nine. When I listened to that news I was really on cloud nine. ఆ న్యూస్ విన్నప్పుడు నేను ఫుల్ ఖుషిగా ఉంటేనే, చాలా సంతోషంగా ఉంటేనే. I was on cloud nine. Okay, నిన్న నేను చాలా టయర్డ్గా ఉన్నాను, నిన్న నీరసంగా ఉన్నానండి నేను. I was tired. I was tired. Okay, చాలా అలసిపోయి ఉన్నాను. I was tired. నేను నిన్న చాలా బద్ధకంగా ఉన్నాను. I was lazy. Okay, నిన్న నాకు డ్రౌజీ డ్రౌజీగా ఉండింది, మత్తు మత్తుగా. I was drowsy. Okay, so అలాంటి సందర్భాల్లో చెప్తాం. ఓకే, గతంలో మన క్వాలిటీస్ గురించి చెప్పినప్పుడు అడ్జెక్టివ్స్ ముందర వజ్ వర్ యూజ్ చేసాం. ఇంకా ఎప్పుడు యూజ్ చేస్తాం? మనం గతంలో చేస్తూ ఉన్న పనుల గురించి చెప్తాం. నిన్న క్లాస్ టీచ్ చేస్తూ ఉన్నానని చెప్పాలి.
ఇప్పుడు టీచ్ చేస్తున్నానంటే I am teaching. నిన్న టీచ్ చేస్తూ ఉన్నానంటే యామ్ is are ఏమవ్వాలి? వాజ్ వర్ అవుతాయి. ఓకే, నేను నిన్న మీకు ఫోన్ చేశానండి, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అంటున్నారు మీరు. అప్పుడు నేను అంటాను, మీరు నిన్న ఫోన్ చేసినప్పుడు నేను క్లాస్ టీచ్ చేస్తూ ఉన్నా. నేను మీరు ఫోన్ చేసినప్పుడు నేను క్లాస్ టీచ్ చేస్తా ఉన్నాను. When you called me yesterday, I was teaching class. Okay, I was teaching class at that time. ఆ టైంలో నేను క్లాస్ టీచ్ చేస్తూ ఉంటే. ఓకే, ఎస్, మీరు ఏదో చెప్తున్నారు, నేను ఒక మెసేజ్ పెట్టాను, మీరు రెస్పాండ్ అవ్వలేదంటే, నాకు కొంచెం బాగాలేదండి, నిన్న ట్యాబ్లెట్ వేసుకున్నాను, డ్రౌజీగా ఉండింది. I took a tablet, I was drowsy. నిన్న నా స్థితి ఎట్లా ఉండింది? మత్తుగా. I was drowsy. So నేను ఏం చేస్తా ఉంటుంది? మీరు మెసేజ్ పెట్టినప్పుడు నేను అందుకే చూసుకోవాలా, నేను నిద్రపోతా ఉంటుంది, టాబ్లెట్ వేసుకున్నాను, మత్తు వచ్చింది. ఇప్పుడు ఏమంటాను? I was sleeping, I was sleeping, that's why. అందుకే అన్నప్పుడు ఏమనాలి? That's why I did not respond. అందుకే నేను మీకు రెస్పాండ్ అవ్వలేదు. I was sleeping at that time, so or that's why I did not respond. అందుకే నేను రెస్పాండ్ కాలేదు. This is how we use. Okay, so గతంలో ఒక పని చేస్తూ ఉన్నాను అని అంటే ఏం చెప్పాలి? V4 చెప్తాం. ఇప్పుడు ఒక పని చేస్తూ ఉన్నానంటే am is are V4. గతంలో ఒక పని చేస్తూ ఉన్నానంటే was were V4. Okay, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నానంటే I am అంటాను. నిన్న నేను హైదరాబాద్లో ఉన్నానంటే I was in Hyderabad. Anjaneyulu sir, sir unmute చేయండి. దీని మీద కొన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. సార్ అన్మ్యూట్ చేసుకోండి.
Madam, good evening, madam.
Sir good evening. Good evening sir. May ask you questions నా?
Okay madam, can you please ask?
Yes sir, come on. అతనికి వాళ్ళు 2 ఇయర్స్ బ్యాక్ ఊటీకి వెళ్ళినప్పుడు ఆ బాబు వయస్సు 16 ఇయర్స్. వాళ్ళు ఊటీకి వెళ్ళినప్పుడు ఆ బాబు వయసు 16 సంవత్సరాలు.
The boy was 16 years old when they went to the Ooty.
That అవసరలే, when they went to Ooty.
When they went to Ooty.
Okay, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆమె కార్ డ్రైవ్ చేస్తా ఉంది.
He was driving a car when that incident happened.
Very good. Okay, yes. ఆమె మీరు కాల్ చేసినప్పుడు క్లాస్ టీచ్ చేస్తూ ఉంది, అందుకే మీ కాల్ లిఫ్ట్ చేయలేదు.
She was teaching a class.
ఏ అవసరం లేదు. She was teaching class.
She was teaching class. When you called to her, when you called to her, that
To అవసరం లేదు sir. When you called her.
When you called her, that's why she didn't respond. She didn't respond.
మళ్ళా Rephrase it properly.
ఇంకోసారి మేడం, క్వశ్చన్ రిపీట్.
మీరు కాల్ చేసినప్పుడు ఆమె క్లాస్ టీచ్ చేస్తూ ఉంది, అందుకే మీ కాల్ రెస్పాండ్ అవ్వలేదు.
She was teaching class. She was teaching class.
When you called her.
When you called her, that's why she didn't respond.
అంతే, that's why she didn't respond.
She didn't.
Okay, yes. నా ఫోన్ బ్యాటరీ డెడ్ అయిపోయింది, అందుకే నేను మీకు కాల్ బ్యాక్ చేయలేదు.
My phone battery was dead.
ఇప్పుడు my phones battery అంటే ఇట్టే కదా సార్? ఓకే, ఇప్పుడు Dead అయిపోయిందంటే my phone's battery is dead అంటాం.
Yes.
మరి మనం గతం గురించి మాట్లాడుతున్నాం కదా, సూపర్, మీరు కరెక్టే చెప్పారు. ఓకే, ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను అంతే. సో ఇప్పుడు my phone అంటాం, ఇట్ ప్లేస్ లో ఏం చెప్తున్నారు?
Okay.
My phone's battery
My phone's battery was dead.
was Adjective ఏంటి?
Dead.
డెడ్.
Dead. My phone battery was dead. Question, madam.
అందుకే నేను మీకు కాల్ బ్యాక్ చేయలేదు.
That's why I didn't call. I didn't call to you. I didn't call you.
అంతే, that's why I didn't call you back.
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 Okay, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి sir.
My phone battery was dead. That's why I didn't call you back.
అంతే, that's why I didn't call you back. అందుకే నేను మీకు తిరిగి కాల్ చేయలేదు. ఓకే, సో ఇది పాజిటివ్ ఆన్సర్స్. ఇప్పటి వరకు పాజిటివ్స్ చూసాం సార్. ఇప్పుడు ఇందులో నెగిటివ్ గా ఆన్సర్లు చెప్పాలి. ఓకే, నిన్న నాకు బాలేకుండింది.
I was not good.
Very good. I was not well, I was not good, I was not feeling well, ఏదైనా చెప్పచ్చు.
Good.
ఓకే, నిన్న నాకు అనారోగ్యంగా ఉండింది, అందుకే నేను క్లాస్ తీసుకోలేదు.
I was not feeling well yesterday. That's why I didn't take a class. I didn't take a class.
That's why I didn't take class. That's it. Okay, మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
And that's why
నిన్న నాకు బాలేకుండింది, అందుకే నేను క్లాస్ తీసుకోలేదు.
I was not well yesterday. That's why I didn't take class.
అంతే. అతను ఎగ్జామ్ కి ప్రిపేర్డ్ గా లేడు, అందుకే అతను నెర్వస్ గా ఫీల్ అయ్యాడు.
He was not good.
He was not prepared. చూడండి, ఇక్కడ ప్రిపేర్డ్ అని వచ్చింది కదా, మళ్ళీ అది వర్బా అనే ఆలోచన అవసరం లేదు.
He was Yes.
ఈ కాన్సెప్ట్ నేను మళ్ళీ చెప్తాను, ప్రస్తుతానికి పెట్టేయండి. ఓకే, అతనైతే ప్రిపరేషన్ గా రెడీగా లేడు.
Okay.
He was not prepared.
Okay. He was not prepared.
That's the question, madam.
అతను ప్రిపేర్డ్గా లేడు. చూడండి సార్, ఈడీ వచ్చినంత మాత్రాన, ప్రిపేర్డ్ అన్నాం కదా, ఈడీ వచ్చినంత మాత్రాన అన్ని ఈడీలు వర్బులు కావు.
Yes, ma'am.
కొన్ని ఈడీలు ఎడ్జెక్టివ్లు అవుతాయి.
Okay.
ED వచ్చిన ప్రతిదీ వర్బ్ కాదు సార్. మనందరికీ ఏం తెలుసు?
Okay.
వర్బ్కి ఈడీలు యాడ్ చేస్తామని తెలుసు. V2కి V3 ED ED పెడతాం కదా, అలా ఈడీ అనుకుంటున్నారేమో.
ED. అవును.
ఇది ఆ ఈడీ కాదు, అడ్జెక్టివ్. కొన్ని అడ్జెక్టివ్లకి ఈడీలు వస్తాయి.
Okay. ఓకే.
సో సారీ, కొన్ని అడ్జెక్టివ్లకి ఈడీలు వస్తాయి sir. Okay, prepared, exhausted, vexed, ఇవన్నీ ఈడీలు వస్తున్నాయా? ఈడీ వచ్చినంత మాత్రాన వర్బ్ కాదు, అది అడ్జెక్టివ్.
అవును.
ఓకే, ఇక్కడ ఇది కూడా అడ్జెక్టివే. ఇప్పుడు మీరేం చెప్పాలి? అతని స్థితి ఏంటి? రెడీగా లేని స్థితి.
లేడు.
ఎగ్జామ్ కి రెడీ లేని స్థితి అన్నమాట. సో ఇప్పుడు ఏం చెప్పాలి? అతను ఎగ్జామ్ కి ప్రిపేర్డ్ గా లేడు.
Yes, he was not prepared for the exam.
అందుకే ఎగ్జామ్ బాగా రాయలేదు.
That's why he didn't give the he didn't write the exam good.
అంతే. That's why he didn't perform his exam well. He didn't perform the exam well.
That's why he didn't perform Well.
Okay, మొత్తం చెప్పండి. అతను ప్రిపేర్డ్ గా లేడు, అందుకే బాగా పర్ఫార్మ్ చేయలేదు.
He was not prepared for the exam. That's why he didn't perform well.
అంతే. That's why he didn't perform well. Okay, yes. నేను నిన్న మా హోమ్ టౌన్ లో లేను, అందుకే మా బ్రదర్ ఫంక్షన్ కి వెళ్ళలేదు.
Yesterday I was not in a hometown. That's why I didn't attend my brother's function.
ఇప్పుడు మీరు ఏమన్నా కొన్ని సెంటెన్సెస్ ఇలా సొంతగా ట్రై చేయండి సార్. నాకు 2-3 లైన్స్ తో చెప్పాలి sentences. Try it sir.
Three lines.
Try చేయండి.
రా మేడం ఉన్నట్టుండి.
నో ప్రాబ్లం, ట్రై చేయండి సార్. మీ సొంతంగా ఏవైనా కొన్ని సెంటెన్సెస్ ట్రై చేయండి. Come.
Yesterday, I was in a playground when the rain came.
Okay, when it rained I was in the playground. మళ్ళీ చెప్పండి సార్. నిన్న వర్షం కురిసినప్పుడు నేను ప్లే గ్రౌండ్ లో ఉంటిని.
Playground.
మళ్ళీ చెప్పండి.
Playground.
వర్షం కురిసినప్పుడు నేను ప్లే గ్రౌండ్ లో ఉంటిని.
When it rains, I was in a playground when it rains.
అంతే, when it rained.
When it rains.
నిన్న కురిసినప్పుడు కదా. సో అప్పుడు ఏం చెప్పాలి?
When it
When it rained I was in a playground.
Ah, yes. When it rains, I was in a playground.
Okay, when it rained I was in a playground.
When it rains, I was in the playground.
Okay. Yes. ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు నేను ఎయిత్ క్లాస్ స్టూడెంట్ని.
I was eighth class student when that movie was released.
అది. కానీ when first పెట్టండి sir. When that movie was released.
When that movie was released, I was eighth class student.
అంతే. ఓకే. ఎస్. నిన్న మీ ఫోన్ అవైలబుల్గా లేకుండింది అంటే not reachable వస్తుంది కదా ఒక్కొక్కసారి. అప్పుడు ఏమంటాం? మీరు నిన్న అవైలబుల్గా లేరు, మీరు not reachable నిన్న, అప్పుడు ఏమనాలి?
Yes, ma'am.
You were not
Not reach. Okay.
You are not reachable, you are Not available.
Reachable. Were not.